హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఒకసారి ఈ వీడియో చూడండి. అయితే ఈ వీడియోలో టోల్గేట్ స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళు ఆర్మీ వ్యాన్లకి లేదంటే ఆర్మీ వ్యాన్లో ఉన్నటువంటి జవాన్లకి సెల్యూట్ చేస్తూ వాటర్ బాటిల్స్ అవి సప్లై చేస్తున్నారు. అసలు ఇంత మార్పు ఎందుకు వచ్చిందంటే, ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నాం. ఒక టోల్గేట్ సిబ్బంది ఆర్మీ అతన్ని, అంటే జవాన్, అతని పేరు కపిల్, అతని మీద ఇష్టారీతిగా దాడి చేసి పక్కన ఉన్నటువంటి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ని కూడా కొట్టారు. ఈ ఆర్మీ జవాన్ని పోలుకు కట్టేసి కొట్టారు. ఆ తర్వాత వాళ్ళ ఊరి వాళ్ళు ఆ టోల్ గేట్ మీద దాడి చేశారు. కోర్టులో కేసు అయింది. ఒక 20 లక్షలు ఫైన్ వేశారు ఆ కాంట్రాక్టర్కి, ఏదైతే ఆ టోల్ గేటు కాంట్రాక్టర్ ఉంటారు కదా అతనికి. అయితే దానివల్ల బుద్ధి తెచ్చుకున్నారో ఏమో తెలీదు, లేదా సైనికుల్ని, దేశ సైనికుల్ని ఎలా ట్రీట్ చేయాలో నేర్చుకున్నారేమో బహుశా. దేశాన్ని కాపాడి వాళ్ళ ప్రాణాలని అడ్డుగా వేసి దేశాన్ని, దేశ ప్రజల్ని కాపాడి శత్రువుల్ని, శత్రుదేశ సైనికుల్ని మన దేశంలోకి రానివ్వకుండా దేశాన్ని కాపాడుతున్నటువంటి వ్యక్తులకి మన దేశంలో ఇచ్చే గౌరవం. అయితే ఆ టోల్గేట్ సిబ్బంది తెలిసో తెలియక అనుకోకూడదు, కొవ్వు బట్టి కండ కావరంతో మామూలు పీపుల్ మీద మీరు దాడి చేసినా ఓకే, ఎందుకంటే మాట మాట పెరిగితే ప్రతి ఒక్కరికి బ్లడ్ బాయిల్ అవుద్ది, కోపం వస్తుంది, ఎదుటి మనిషి మీద దాడి చేస్తారు. లేదా ఎదుటి మనిషి ఒక దెబ్బ కొడితే మనం ఒక దెబ్బ కొట్టాలనుకుంటాం, ఎందుకంటే మనమేం గాంధీ కాదు కదా ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించడానికి. సరే, సహజంగా ఆ జవాన్దే తప్పు ఉంది, ఇంకోటిదో తప్పు ఉందో మాట మాట అనుకొని ఆగిపోవాల్సింది పోయి జవాన్ మీద దాడి చేసి వాళ్ళు 8 మంది కలిసి కొట్టి మళ్ళీ పోలుకు కట్టేశారు. ఇది పెద్ద మిస్టేకు. సరే, ఇక దానికి సంబంధించి వాళ్ళు ఊరు వాళ్ళు దాడి చేశారు, అది జరిగిపోయింది. ఒక రకంగా టోల్గేట్ సిబ్బంది భయపడ్డారని చెప్పుకోవచ్చు, ఒక రకంగా బుద్ధి తెచ్చుకున్నారనుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే, నేను మాట్లాడినట్టు ఆ టోల్గేట్ సిబ్బంది, టోల్గేట్ స్టాఫ్ అంతా బచ్చా బుడ్డాగాళ్ళు ఉంటారు మొత్తం, ఎవరికి ఎవరూ ఉండదు, అసలు ఆడికి ఎవరికి ఏం తెలియదు. మరి వాళ్ళు ఏం చదువుకున్నారో, వాళ్ళని ఎలా రిక్రూట్ చేసుకున్నారో తెలియదు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటో కూడా తెలియదు. మినిమం వాళ్ళు ఉద్యోగం, జీతాల కోసం ఉద్యోగం చేస్తున్నాం అన్నట్టు కాకుండా బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఈ టోల్ గేట్కి సంబంధించినటువంటి వ్యక్తులు, ఆ ఓనర్సు లేదా టోల్గేట్ అసోసియేషన్ వాళ్ళు ఏమన్నా ట్రైన్ చేశారో ఏమో, ఇప్పుడైతే రిజల్ట్ అలా ఉంది. ఇది ఇలానే కంటిన్యూ అవ్వాలి. దేశ సైనికుణ్ణి ఎలా గౌరవించాలి అనేది దేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి తెలిసి ఉండాలి. మనలాంటి వాళ్ళు ఒకరోజు చలిలో నుంచోవాలంటే, లేదా ఒకరోజు నైటు చలికోటు లేకుండా చలిలో ఉండాలంటే ఎంత ఫీల్ అవుతాం? రెయిన్ కోట్ లేకుండా వర్షంలో తడుస్తామా? ఎవరిదైనా కొట్లాడాలంటే కొట్లాడతామా? ఒక రోజంతా ఎండలో ఉండగలమా?
ఒకరోజంతా వానలా ఉండగలమా? ఒకరోజంతా చలిలో ఉండగలమా? వీటన్నిటినీ ఎదిరించి బార్డర్లో మన కోసం సుఖాలన్నింటినీ త్యజించి భార్య బిడ్డలతో ఉండే అవకాశాన్ని కూడా వదిలేసి, కుటుంబాన్ని వదిలేసి ఆర్మీలో మన కోసం కష్టపడతా ఉన్నారు. కనీసం వాళ్ళని మనం గౌరవించకపోయినా పర్లేదు, మరీ ఇంత దారుణంగా నీచాతి నీచంగా కొట్టకూడదు. ఆ టోల్గేట్ సిబ్బంది, యూపీలో టోల్గేట్ సిబ్బంది చేసినటువంటి చర్య దారుణమైన చర్య. భారతదేశ ప్రజలంతా సిగ్గుపడాల్సిన చర్య. ఆ దరిద్రులు చేసిన పనికి భారతదేశ ప్రజలంతా ఒక రకంగా ఆర్మీ జవాన్కి క్షమాపణ చెప్పాలి. చాలా పెద్ద తప్పు అది. నిజంగా ఆ జవాన్ది తప్పున్నా కూర్చోబెట్టి మాట్లాడుకొని చర్చించుకోవాల్సినటువంటి విషయం. అతను కూడా పెద్దగా ఏమనలేదు. ట్రాఫిక్ జామ్ అయింది, త్వరగా పంపించండి రా భయ్య అని అడుగుంటాడు. అంతకుమించి టోల్గేట్లో లైన్లో ఉన్న వ్యక్తి ఏం అడుగుతాడు? ఆ తర్వాత వాళ్ళు సీరియస్ అవుతారు, మాట మాట పెరిగిద్ది, కొట్టుకుంటారు. సరే, చెరువు దెబ్బ కొట్టుకున్నారు, తలో మాట అనుకున్నారు. అంతటితో వదిలేయకుండా వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని చెప్పి తను కట్టేసి కొట్టడం తప్పు. కోర్టు కూడా మంచి చర్య తీసుకుంది. 20 లక్షల రూపాయల ఫైను, కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయడం అంటే సాధారణమైన విషయం కాదు. ఎనీవే, ఏదేమైనా మంచి జరిగింది. అసలు ఇది జరగకుండా ఉంటే బాగుండు, కానీ జరిగిపోయిన తర్వాత దానికి సంబంధించినటువంటి చర్య తీసుకోవడం కొంచెం హ్యాపీ. ఇకనైనా ఇలాంటివి పునరావృతం కాకుండా దేశ సైనికుల్ని గౌరవించుకుందాం, దేశ సైనికుల్ని గౌరవించుకుందాం. మరి ఈ టోల్ గేట్ స్టాఫ్లో వచ్చిన మార్పు గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.